Taste Daily. Taste the Daily.
ఆ సీనియర్ ఎమ్మెల్యే స్వపక్షంలోని విపక్షంలా మారారా? కూటమిలో కీలకంగా ఉంటూనే కత్తుల్లాంటి కామెంట్స్తో రక్తం పడేట్టు చేస్తున్నారా? ఆయన విసిరే గూగ్లీలకు ప్రభుత్వం కూడా డిఫెన్స్ ఆడాల్సి వస్తుందా? పైకి ప్రజా సమస్యల్లా అనిపిస్తున్నా ఆయన మాటల వెనుక వ్యక్తిగత ఆవేదన ఉందా? ఎవరా ఎమ్మెల్యే? ఏంటా రప్ప రప్ప story? Penmetsa Vishnukumar Raju, BJP fire brand leader, Visakha north MLA. Matter ఏదైనా సరే కుండబద్దలు కొట్టేయడం ఆయనకు అలవాటు అన్న అభిప్రాయం ఉంది. అదే అలవాటు ఇప్పుడు కూటమి సర్కార్ను ఇరకాటంలో పెడుతోందా అన్న డౌట్స్ వస్తున్నాయి చాలా మందికి. అదే సమయంలో ఈ వ్యక్తి ఇలా మాట్లాడుతున్నారంటే తెర వెనక వ్యవహారం వేరే ఉండి ఉంటుందన్న అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వ్యవహరించిన తీరుతో ఈసారి కూటమి ప్రభుత్వం కొలువుదీరాక విష్ణుకు ప్రాధాన్యం దక్కుతుందని భావించారు చాలా మంది. ముఖ్యమంత్రితో ఉండే సాన్నిహిత్యం కారణంగా ఈక్వేషన్లు చూడకుండానే సముచిత స్థానం కల్పిస్తారనే ప్రచారం సైతం నడిచాయి. కానీ అంతిమంగా ఆయన అసెంబ్లీలో తన పార్టీ ఎల్పీ లీడర్ పోస్టుతోనే సరిపెట్టుకోక తప్పలేదు. ఈ పరిస్థితుల్లో విష్ణుకుమార్ రాజు మెల్లిగా గొంతు సవరించుకోవడం చర్చనీయాంశమవుతోంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న అంశాల పట్ల ఆయన స్పందిస్తున్న తీరు డిఫరెంట్గా ఉంటుంది. కూటమి ప్రభుత్వం క్రెడిట్ కోసం ప్రయత్నిస్తుంటే బీజేపీ ఎమ్మెల్యేలు మాత్రం గాలి తీసేస్తున్నారన్న మాటలు గట్టిగానే వినిపిస్తున్నాయి. నెల రోజుల వ్యవధిలోనే విష్ణుకుమార్ రాజు 3 కీలక ప్రాజెక్టుల మీద చేసిన కామెంట్లు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ పెట్టుబడుల ప్రస్తావన నుంచి ప్రచారం పీక్స్లోకి వెళ్లింది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. ఏపీ అభివృద్ధికి ఇది గేమ్ చేంజర్ గా భావిస్తున్నారు ప్రభుత్వ పెద్దలు. ఈ వైబ్ కొనసాగుతుండగానే విష్ణుకుమార్ రాజు షాకింగ్ కామెంట్స్ చేశారు. డేటా సెంటర్ల వల్ల లక్షల్లో ఉద్యోగాల కల్పన ఉండదని, ఎకోసిస్టమ్ ద్వారానే అది సాధ్యమవుతుందని తేల్చేశారు. దీంతో డేటా సెంటర్ల ద్వారా అంటే అనుబంధ విభాగాలతో కలుపుకునే చూడాలని టీడీపీ పెద్దలు సంజాయిషీ ఇచ్చుకోవాల్సి వచ్చింది. అలాగే కొద్ది రోజుల క్రితం ఋషికొండ మీద కూడా బాంబు పేల్చారు విష్ణు. సప్త ఋషుల తపోకేంద్రమైన ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక అవసరాలు కేటాయించాలని, గత ప్రభుత్వం చేసిన తప్పులే మళ్లీ చేయొద్దని సూచించారాయన. హోటల్స్ ఇతర అవసరాలు కేటాయిస్తే బావుంటుందని చెప్పిన కేబినెట్ సబ్ కమిటీ స్థానిక ప్రజాప్రతినిధులను సంప్రదించకుండానే నిర్ణయం తీసేసుకుంటుందా అని ప్రశ్నించడం ద్వారా విస్తృతమైన చర్చకు తెరతీశారు. బీజేపీ ఎమ్మెల్యే ఈ ప్రస్తావన తెచ్చాక మిగతా శాసనసభ్యులు సైతం అంతేగా అంతేగా అనడం ఇక్కడ కొసమెరుపు. ఇక ఈ రెండింటికంటే పెద్ద వ్యవహారం భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం. ఎయిర్పోర్టు కట్టిన ఘనత తమదంటే తమదని వాదులాడుకుంటున్న టీడీపీ, వైసీపీ అసలు 2014-19 మధ్య ఈ అనుమతులు లభించడానికి కారణమైన ఎన్డీఏ ప్రభుత్వాన్ని, బీజేపీని పక్కన పెట్టేయడం విచిత్రం. కమలం పార్టీ పాత్రను కరివేపాకులా తీసేయడం నచ్చలేదో లేక అంత పెద్ద ఎయిర్పోర్టు కట్టినప్పుడు రోడ్డెందుకు వేయలేదని వాస్తవంగా నిలదీయాలనుకున్నారో గాని డిఆర్సీ వేదికగా విష్ణు సంధించిన వ్యంగ్యాస్త్రాలు చర్చనీయాంశమయ్యాయి. విశాఖ నుంచి భోగాపురం వెళ్లడానికి 2 గంటలు పడుతుందని, అదే వందే భారత్ రైల్లో అయితే 4 గంటల్లో విజయవాడ వెళ్లిపోవచ్చని అన్నారాయన.
రోడ్డు వేసే దిశగా చర్యలు తీసుకోవాలని ఎంపీ శ్రీభరత్ను కోట్ చేసి మరీ కోరడం ఆసక్తికరంగా మారింది. అదే సమయంలో విశాఖ ఎయిర్పోర్ట్ను మూసివేయడానికి కూడా తాను వ్యతిరేకమని సింబల్ చూపించి మరీ మాట్లాడేశారు. దీంతో విష్ణు వ్యవహార శైలి ఏదో తేడాగా ఉందని, నిజాలే అయినా అలా నిష్ఠూరంగా మాట్లాడటం ద్వారా ఇరుకున పడేస్తున్నారని కూటమి నేతలు కలవరపడుతున్నారట. అయితే అదే సమయంలో ఆయన సమస్యల్ని లేవనెత్తుతున్నారా లేక మనసులో ఏదో ఉంచుకొని కావాలని ఇరికిస్తున్నారా అన్న అనుమానం కూడా కూటమి వర్గాల్లో ఉందంటున్నారు. ప్రత్యేకించి టీడీపీ వర్గాల్లో వినిపిస్తున్న గుసగుసలు ఇంకా ఉత్కంఠ రేపుతున్నాయి. విష్ణుకుమార్ రాజు వ్యాఖ్యల వెనుక ప్రజా ప్రయోజనాలపై స్పందించడమే ప్రధానంగా కనిపిస్తున్నప్పటికీ అంతర్గతంగా తీరని వేదన ఒకటి ఆయన అలా మాట్లాడిస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకముందు నుండి విష్ణుకుమార్ రాజు ఫ్యామిలీ కాంట్రాక్ట్స్ చేసేది. ఆ సమయంలో 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వంలో టిడ్కో ఇళ్ల నిర్మాణ కాంట్రాక్టు విష్ణు కంపెనీకి దక్కిందే. దీనికి సంబంధించి దాదాపు 120 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆ పనులు చేసిన కాంట్రాక్టర్స్ అంతా నలిగిపోతున్నారని, ప్రభుత్వ మాటలు నమ్మి పెట్టుబడి పెట్టిన వాళ్లు అప్పుల పాలైపోతున్నారని సందర్భం వచ్చిన ప్రతిసారి ప్రస్తావిస్తూ ఉంటారెమ్మెల్యే. ఆ అసంతృప్తితోనే విష్ణు ఛాన్స్ దొరికిన ప్రతిసారి కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారన్న డౌట్స్ టీడీపీ నాయకులు కూడా ఉన్నాయట. కారణం ఏదైనా బీజేపీ ఎమ్మెల్యే వ్యాఖ్యలు మాత్రం కూటమికి పంటి మీద రాయిలా మారుతున్నట్టుగా చెప్పుకుంటున్నారు పొలిటికల్ పండిట్స్.